बोल गजानन भगवान की जय। ఓం శ్రీ గజానన నమః, లక్ష్మీ గణపతే నమః. ఓం గణాధ్యక్షాయ నమః, లక్ష్మీ గణపతే నమః. ఓం విఘ్నరాజాయ నమః, లక్ష్మీ గణపతే నమః. ఓం వినాయకాయ నమః, లక్ష్మీ గణపతే నమః. ఓం త్రైమాతురాయ నమః, లక్ష్మీ గణపతే నమః. ఓం త్రిముఖాయ నమః, లక్ష్మీ గణపతే నమః. ఓం ప్రముఖాయ నమః, లక్ష్మీ గణపతే నమః. ఓం సుముఖాయ నమః, లక్ష్మీ గణ. ఓం సుఖనిధయే నమః, లక్ష్మీ గణపతే నమః. సురాదక్షాయ నమః, లక్ష్మీ గణపతే నమః. సురాగ్నే నమః, లక్ష్మీ గణపతే నమః. మహాగణపతే నమః, లక్ష్మీ గణపతే నమః. మాన్యాయ నమః, లక్ష్మీ గణపతే నమః. మహాకాలాయ నమః, లక్ష్మీ గణపతే నమః. ఓం మహాబలాయ నమః, లక్ష్మీ గణపతే నమః. హేరంబాయ నమః, లక్ష్మీ గణపతే నమః. జంబులాయ నమః, లక్ష్మీ గణపతే నమః. హయగ్రీవాయ నమః, లక్ష్మీ గణపతే నమః. మహోదరాయ నమః, లక్ష్మీ గణపతే నమః. మధుత్కాయ నమః, లక్ష్మీ గణపతే నమః. లక్ష్మీ గణపతే నమః. మంగళ సుసర్వాయ నమః, లక్ష్మీ గణపతే నమః. ఓం ప్రమాదాయ నమః, లక్ష్మీ గణపతే నమః. ప్రమాదాయ నమః, లక్ష్మీ గణపతే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః, లక్ష్మీ గణపతే నమః. ఓం ప్రాజ్ఞాయ నమః, లక్ష్మీ గణపతే నమః. ఓం ప్రమోదాయ నమః, లక్ష్మీ గణపతే నమః. ఓం మోదకప్రియాయ నమః, లక్ష్మీ గణపతే నమః. విఘ్నకర్తే నమః, లక్ష్మీ గణపతే నమః. విఘ్నహంత్రే లక్ష్మీ గణపతే నమః. ఓం శ్రీపతే నమః, లక్ష్మీ గణపతే నమః. మాతృతే నమః, లక్ష్మీ గణపతే నమః. ఓం శృంగారిణే నమః లక్ష్మీ గణపతే నమః. ఆశ్రితవత్సలాయ నమః లక్ష్మీ గణపతే నమః. శివప్రియాయ నమః లక్ష్మీ గణపతే జలమితాయ నమః లక్ష్మీ గణపతే నమః. బలోదతాయ నమః లక్ష్మీ గణపతే నమః. భక్తహితే నమః లక్ష్మీ గణపతే నమః. భావగమ్యాయ నమః లక్ష్మీ గణపతే నమః. ఓం భావాత్మజాయ నమః లక్ష్మీ గణపతే నమః. ఓం పురాణ పురుషాయ నమః లక్ష్మీ గణపతే నమః. పుష్ణే నమః లక్ష్మీ గణపతే నమః. పుష్కరోత్తమ అగ్రగామినే నమః లక్ష్మీ గణపతే నమః. మంత్రకృతే నమః లక్ష్మీ గణపతే నమః. సామికర ప్రభాయ నమః లక్ష్మీ గణపతే నమః. సర్వాయ నమః లక్ష్మీ గణపతే నమః. సర్వోపప్రాసాయ నమః లక్ష్మీ గణపతే నమః. సర్వకర్త్రే నమః లక్ష్మీ గణపతే నమః. సర్వమంత్రిణే నమః. ఓం సర్వనేత్రే నమః లక్ష్మీ గణపతే నమః. సర్వసిద్ధి ప్రదాయకాయ నమః లక్ష్మీ గణపతే నమః. సర్వసిద్ధయే నమః లక్ష్మీ గణపతే నమః. పంచహస్తాయ నమః లక్ష్మీ గణపతే నమః. పార్వతీ నందనాయ నమః లక్ష్మీ గణపతే నమః. ప్రభవే నమః లక్ష్మీ గణపతే నమః. కుమార గురవే నమః లక్ష్మీ గణపతే నమః. అక్షోభ్యాయ నమః లక్ష్మీ గణపతే నమః. కుజల సురమంజనాయ నమః లక్ష్మీ గణపతే నమః. శాంతిపదే నమః లక్ష్మీ గణపతే నమః. ధృతిమతే నమః లక్ష్మీ గణపతే నమః. కామినే నమః లక్ష్మీ గణపతే నమః. కపిష్ట భవన విజాయ నమః లక్ష్మీ గణపతే నమః. ఓం బ్రహ్మచారిణే నమః లక్ష్మీ గణపతే నమః. బ్రహ్మరూపిణే నమః లక్ష్మీ గణపతే నమః. బ్రహ్మ విద్యాది దాన పూర్వే నమః లక్ష్మీ గణపతే నమః. విష్ణువే నమః లక్ష్మీ గణపతే నమః. విష్ణుప్రియాయ నమః లక్ష్మీ గణపతే నమః. భక్తజీవితాయ నమః లక్ష్మీ గణపతే నమః. చితమన్మాదాయ నమః లక్ష్మీ గణపతే నమః. ఐశ్వర్యకారణాయ నమః లక్ష్మీ గణపతే నమః. ఓం జాయసే నమః లక్ష్మీ గణపతే నమః. ఓం ఇష్టకృతే వరసే నమః. ఐశ్వర్యాక్ష విధానకృతే నమః. కళ్యాణ గురవే నమః. ఉన్మత్త వేషాయ నమః. పరజైనే నమః. సమస్త జగదాధారాయ నమః. సర్వైశ్వర్య ప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతి అష్టోత్తర శతనామాని లక్ష్మీ గణపతి అష్టోత్తర శతనామాని సమాప్తః. ఓం నానా దివ్య పరిమళ పత్ర పుష్పాంజలిం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. మౌంజీన కృష్ణాంజనధరం నాగయజ్ఞోపవీతనం కలేందు సకలం మౌలా వందే బహు వందేహం గణనాయకం. చిత్రరత్న విచిత్రాంగ చిత్రమాలా విభూషితం విశ్వరూపధరం దేవం వందేహం గణనాయకం. పంచవక్త్రం సురశ్రేష్టం కర్ణచామరభూషితం పాశాంకుశధరం దేవం వందేహం గణనాయకం. మూషికోత్తమ మారుకేయ దేవానుసుర మహాభవే. ఓం యక్ష కిన్నర గంధర్వ సిద్ధ విద్యాధిధరై సదా స్తూయమానం మహాభావం వందేహం గణనాయకం. అంబికా హృదయానందం మాతృభి భక్తప్రియా మదోన్మూర్తం వందేహం గణనాయకం. సర్వవిఘ్నహరం దేవం సదాదాతం వందేహం గణనాయకం. గణాష్టకమిదం పుణ్యం యాపటే యాపటే సతతం యాపటే సతతం నరః సిద్ధ్యంతి సర్వకార్యాణి విద్యావాన్ గుణవాన్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓ లక్ష్మీ గణపతి భగవాన్ కీ జై. ఓ జగదంబ మాతా కీ జై.
ఇటు సైడ్ చూడండి.
వాళ్ళందరికీ
ఆ? ఒక గంట తర్వాత వస్తా. ఈ నుంచి నేను వెళ్ళిపోయినాక యూట్యూబ్లో.
అంబా భవానీ జగదంబా భవానీ, అంబా భవానీ జగదంబా భవానీ, శ్రీచక్రవాసిని ఆనందదాయిని, జ్యోతి స్వరూపిణి నాద స్వరూపిణి జగదంబా భవానీ. అంబా పరమేశ్వరి అఖిలాండేశ్వరి, ఆది పరాశక్తి పాలయ మాం. చూసేయండి. మంగళాలు అమ్మ పాడతారా మీరు? మమ్మల్ని వాడమంటారా? చెప్పిన మంగళాలు ఇంకా.
కాళికాదేవి చుటే చుక్కల చూడు, నడుమ చంద్రుని చూడు, పరే నీలను చూడు, పగవారిని చూడే. డగు బంగ్లాలోన, డగు బంగ్లాలోన, బొంబాయి సంతరిలోన, బొంబాయి సంతరిలోన వెలసినవే తల్లి కాళికాదేవి. చుటే చుక్కల చూడు, నడుమ చంద్రుని చూడు, పరే నీలను చూడదేవి. రమా లక్ష్మణ నడుమ, రమా లక్ష్మణ నడుమ సీతావైతివే జనని ఓ కాళికాదేవి. చుటే చుక్కల చూడు, నడుమ చంద్రుని చూడు, పరే నీలను చూడు, పగవారిని చూడేవో కాళికాదేవి. పగవారిని చూడే ఓ కాళికాదేవి. పంచ పాండవుల నడుమ కాళికాదేవి. చుటే చుక్కల చూడు, నడుమ చంద్రుని చూడు, కాళిని చూడే ఓ కాళికాదేవి. ఇటు వారధి చూడే ఓ కాళికాదేవి. మెదారింటికి పోయి, ఇంటికి పోయి చటాగుల్లలు తెచ్చి, చటాగుల్లలు తెచ్చి, కోమటింటికి పోయి, కోమటింటికి పోయి, కనుము కుడుకలతోని పొడి బియ్యోడు పరే నీళ్ళను చూడు, పగవారిని చూడేవో కాళికాదేవి. లచ్చ ప్యాటలోన, లచ్చ ప్యాటలోన, మచి చీకటిలోన నీ తోడు ఎప్పుడేవో కాళికాదేవి, నీ తోడు ఎప్పుడేవో కాళికాదేవి. చుడి చుక్కల చూడు, నడుమ చంద్రుని చూడు, పరే నీళ్ళను చూడు, పగవారిని చూడేవో కాళికాదేవి.
और जगदम्ब माता की जय। ఓం జయ లక్ష్మీ మాతా, ఓం జయ లక్ష్మీ.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సాయి షిరిడి కృపానగర్ గణేష్ మండలికి జై. అలాగే మా ఈ సాయి కృపానగర్ ప్రజలది ఈరోజు మహిళలది కుంకుమార్చన ఉన్నది. అలాగే మా ప్రెసిడెంట్ గారైన శ్రీ ఆంజనేయులు గారి ఆధ్వర్యం, అలాగే మా గైని గంగారాం గారి ఆధ్వర్యంలో ఈ యొక్క గణేష్ మండపానికి మెంబర్లమైన బాడీ మెంబర్లు 12 మంది, దామోదర్, శంకరన్న, నరేంద్ర అందరూ 12 మంది కలిపి ప్రకాష్, మెట్టు మురళి అందరి ఆధ్వర్యంలో ఘనంగా శ్రీనివాస్ అందరి ఆధ్వర్యంలో ఘనంగా ప్రతి ఏటా మేము గణేషుని కూర్చుండబెట్టి ఘనంగా నవరాత్రులు చేస్తుంటాము. ఈరోజు వచ్చేసి కుంకుమార్చన ఉన్నది కాబట్టి ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా కూర్చుండబెట్టినాము. ఈ గణేష్ మండపం కూర్చున్నట్టు గణేషుని యొక్క ఆశీర్వాదాలు మా గల్లీ వాసులైన అందరి మీద శుభం కలగాలని, అలాగే నగర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, మొన్నటి వరదలకు అధిక వర్షాలకు రైతులు కాని వల్ల అందరికీ ఇదైనది, వర్షాలు కొద్దిగా తగ్గిపోయి అందరికీ శాంతి చూపాలని గణేష్ మహారాజుకి కోరుకుంటున్నాం.
నమః. ఆర్తికర్పూరమంగళీరాం దర్శయామి. ఓం సామ్రాజ్యం భోజ్యవైరాజ్యం భారతీస్మి మహారాజపత్యం సముద్ర పర్యంతరామేకరాజితే.
అండి సాయి కృప షిరిడి సాయి నగర్ అభివృద్ధి కమిటీ గణేష్ మండలి ఇది. ఇక్కడ మేము ఈ కాలనీలో 23 ఇయర్స్ నుంచి గణేష్ని పెడుతున్నాము. కాకపోతే ఫస్ట్ మన హనుమాన్ టెంపుల్లో పెట్టాము. ఆ తర్వాత ఇప్పుడు కమిటీ హాల్లో ఒక 10 years 12 years నుంచి ఇక్కడ పెడుతున్నాము. మేము అన్ని ప్రోగ్రామ్స్ చాలా బాగా కండక్ట్ చేసుకుంటాము. రోజు పూజలు జరుగుతాయి, అన్ని భజనలు అన్ని బాగా చేసుకుంటాము. పాటలు, హారతి పాటలు చేసుకుంటాము. మళ్ళీ బతుకమ్మ కూడా సెలబ్రేట్ చేసుకుంటాము ఈ కమిటీలోనే. అన్ని ఏది వచ్చినా కానీ ఇక్కడే ఏ ఫెస్టివల్ అయినా ఇక్కడే అందరం కలిసిమెలిసి అందరం ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాము. కష్టానికైనా సుఖానికైనా ఒకరికొకరు అందరం ఇక్కడికి వచ్చి అన్ని చెప్పుకుంటాము. అన్ని ఒకరికొకరు అన్ని సహాయం చేసుకుంటాము. మళ్ళీ గణేష్ చతుర్థి ఈ పండుగనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము 11 డేస్. ఆ తర్వాత అందరం నిమజ్జనానికి కూడా అందరం మంగళహారతులు తీసుకొని వెళ్తాము. ఇక్కడ భోజన ప్రసాదం కూడా అందరికీ పెడతాము. కాలనీ మొత్తం ఎవరైనా సరే అందరు వచ్చి భోజనం చేసి వెళ్తారు. అన్నీ కూడా మేము చాలా గ్రాండ్గా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటామండి. ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ కుంకుమార్చన కూడా చాలా అద్భుతంగా జరిగింది. పంతులు గారు చాలా బాగా జరిపించిండ్రు, మాకు చాలా బాగా చేశాము. అందరికీ thanks.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
మంగళవారం కాబట్టి ఈరోజు కుంకుమ పూజ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. అమ్మవారికి హారతి పాటలు కూడా చాలా బాగా పాడుకున్నాము. అంత బాగా సంబరంగా జరిగింది.
ఈరోజు షిరిడి సాయి కృప గణేష్ మండపం యొక్క కుంకుమార్చన మా గల్లీవాసులైన అందరూ ఆడపడుచులు, గల్లీ వాళ్లకు అలాగే నిజామాబాద్ పట్టణ ప్రజలకు, స్టేట్ ప్రజలకు అందరికీ శుభం జరిగేటట్టు, వారి వారి కోరికలు తీర్చేటట్టు మేము ప్రతి సంవత్సరం గణేషుని ఇక్కడ కూర్చుండబెడతాం కాబట్టి ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తాం. కుంకుమార్చనలు, మహిళలకు సంబంధించి, చిన్నపిల్లలకు సంబంధించిన అన్ని పోటీ కార్యక్రమాలు కూడా పెడతాము, అన్ని పెడతాం కాబట్టి అని ఈ సంవత్సరం అధిక వర్షాలు పడ్డాయి, అది కొద్దిగా తగ్గించుకొని భగవంతుడు మీద కృప చూపించాలని మా బాడీ కమిటీ మెంబర్లు పురుషులు కానీ మహిళలు కానీ అందరి ఆధ్వర్యంలో జరిగింది. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ బోల్ గజానన మహారాజ్ కి.